నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వారికి రేపటి రోజున నూతనంగా మీరు ఏదైనా కొత్తగా పెట్టుబడి పెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉంటే గనుక అది రేపటి రోజున విజయవంతం కాబోతూ ఉంది. మీకు కుటుంబ జీవితం అనేది సంతోషకరంగా సాగిపోబోతూ ఉంది. కుటుంబ సభ్యుల మధ్య మీకు ఏదో ఒక విషయం పైన కొంచెం విభేదం అనేది రావచ్చు. అదంతా కూడా సాయంత్రం వరకు సర్దుకుంటుంది. మీ జీవితం ఆనందంగా మారుతుంది. పిల్లల భవిష్యత్తు గురించి రేపటి రోజున మీరు చక్కగా ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటారు. రేపటి రోజున తోబుట్టువుల వివాహ ప్రతిపాదనలు మీకు బలంగా ఉంటాయి. తల్లిదండ్రులకు చేసే సేవ అవకాశం మీకు కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు మెరుగై చక్కటి ఫలితాలను పొందగలుగుతారు. మీకు రావాల్సినటువంటి బకాయిలు అందడంతో చాలా సంతోషంగా మారుతారు. మీ జీవిత భాగస్వామికి బహుమతిని కొనుగోలు చేసేందుకు మీకు అవకాశం కనిపిస్తూ ఉంది. మీ రోజువారీ అవసరాలను తీర్చుకోవడానికి మీరు కాస్త డబ్బులను ఖర్చు చేస్తారు. పనిలో ఇతరులను బాధ పెట్టకుండా మీరు రేపటి రోజున జాగ్రత్త వహించాలి. మీ ప్రవర్తనతో పాటు మీ ఆహారపు అలవాట్లపైన కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబ జీవితం అనేది రేపటి రోజున ఆనందకరంగా సాగబోతూ ఉంది. వృషభ రాశి వ్యక్తులకు ఉద్యోగ జీవితంలో సానుకూల వాతావరణం అనేది ఏర్పడుతుంది. అధికారులు మీ సలహాలు సూచనలతో చక్కటి ప్రయోజనం అనేది పొందుతారు. వృత్తి వ్యాపారాలలో ఆర్థిక సమస్యల నుండి, ఒత్తిడిల నుండి మీరు బయటపడగలుగుతారు. లాభాల పరంగా ఆశించినటువంటి పురోగతి అనేది మీకు చక్కగా కనిపిస్తూ ఉంది. ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా కుటుంబంలో సుఖ సంతోషాలు అనేవి నెలకొంటాయి. వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఆస్తి వివాదం అనేది పరిష్కారం అవుతుంది. రేపటి రోజున వృషభ రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా హోదా పెరిగే అవకాశం ఉండబోతోంది. అధికారులు ప్రత్యేక బాధ్యతలను మీకు అప్పగించడము జరగవచ్చు. వృత్తి వ్యాపారాలలో మీకు ఆశించిన లాభాలను అయితే అందుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి దైవ కార్యక్రమాలలోనూ మీరు పాల్గొనే సూచన ఉంటుంది. పెళ్లి సంబంధం విషయంలో బంధువుల నుంచి ఆశించినటువంటి సమాచారం అయితే మీకు అందుతుంది. ఆర్థికపరమైనటువంటి బలం మీకు బాగా పెరగబోతూ ఉంది. ఆస్తి ఆర్థిక వ్యవహారాలను విజయవంతంగా మీరు చక్కబెడతారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు రేపు అష్టలక్ష్మి స్తోత్రపారాయణ చేయడం, కుదిరితే దుర్గామాత ఆలయంలో కుంకుమార్చన చేయించడం చాలా మంచిది.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.